నేను వెలిశాల పాట రాయడానికి గల నేపథ్యాన్ని తప్పకుండా చెప్పాలి, చెప్పి తీరాలే, అది ప్రపంచానికి తెలియాలి. ప్రపంచంలో నాలాంటి వాడు ఎవడైనా ఉంటే నేర్చుకోవాలి దాన్ని. ఎప్పుడైనా మీ ఆదిలాబాద్ జిల్లాలో ఎర్రటి లుంగి కట్టుకున్నా, ఎర్రటి అంగి తొడుక్కున్నా, ఇప్పుడు నూకల వెంకటయ్య వేసుకున్నటువంటి అంగి వేసుకున్నా పోలీసులు ఎంటబడి కొట్టడం చూసినాను. ఏ గడ్డం శంకరయ్య బాబు, గడ్డం శంకరయ్య బాబు ఎక్కడున్నాడు? గడ్డం శంకరయ్య వెలంపల్లి. మా నాన్న మా నాన్న మా నాన్న శ్రద్ధగా వినండి. ఇది వెలిశాల పాట అనేది ఒక్క వెలిశాల జీవిత కథ కాదు, ఒక వెలిశాలలో పుట్టిన కుటుంబాల కథ కాదు. వెలిశాలలో పుట్టిన వీరులు, వెలిశాలలో చేసిన త్యాగం, వెలిశాల జరిపిన యుద్ధం, వెలిశాల చేసిన తిరుగుబాటు, వెలిశాల చేసిన శాసనాలు, వెలిశాల తల్లి ఈ భూమి మీద రాసుకున్న మరణాలు, వాటి లోపల ఉన్న మర్మాలు సామాన్యమైనవి కాదు అవి. ఒక ఊరికి సంబంధించినవి కాదు అవి. ఈ భూమిని ఆనుకొని, ఈ వంద ఎకరాల భూమిని ఆనుకొని, ఈ వంద ఇండ్లలో ఉన్న బంధువులందరినీ కలుపుకొని ఈ భూమి నుంచి అటు వంద ఇటు వంద కిలోమీటర్ల వ్యత్యాసంలో పుట్టిన జీవితాల నుంచి పుట్టిన పాట అది.